సైలెంట్ అయిపోతారు. ఖచ్చితంగా క్రీస్తు రాజ్యం ప్రజ్వలిస్తుందని కూడా ప్రభు పేరట తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
Thank you, thank you brother.
దాసుడిగా పనిచేయడానికి, నేటి దైవజనుల పాదాల కింద దుమ్ముధూళిగా పనిచేయడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. మరి నిప్ కౌన్సిల్ అనేది స్టార్టింగ్ రెండు వేల పదిహేడు నుండి నాకు రిప్ కౌన్సిల్ నుండి నాకు పరిచయము. మార్టిన్ అయ్య గారు నేను చేస్తున్న ఆ కార్యక్రమాలను చూసి ప్రప్రదంగా వారు నన్ను పిలిచి సన్మానించడం, తర్వాత కొన్ని రెవరెండ్లని, బిషప్లు, డాక్టరేట్లు ఇట్లాంటి ఈ సంస్థ నుండి నేను పొంది ఉన్నాను. అందుకే ఈ సంస్థ అంటే నాకు ప్రత్యేకమైన గౌరవం. మరి దేవుని మహాకృపను బట్టి అలాగే వారిని కొన్ని విషయాలు మాదిరిగా తీసుకొని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసిని స్థాపించడం జరిగింది. మరి దానికి ఈ భారతదేశంలోనే ఇప్పటి వరకు ఎవరికి దక్కని గౌరవాన్ని ఐక్యరాజ్య సమితి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసికి ఒక సభ్యత్వాన్ని సిజేసికి దేవుడు ఇచ్చాడు. ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా ఒక విధంగా అయితే ఇది మన క్రైస్తవులు కాకుండా వేరే వాళ్ళకి వస్తే చాలా ఘనంగా సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఏదేమైనా మనం చేసే పని ప్రభునందుకు అర్థం కాదు. తర్వాత సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నుండి కూడా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసికి ఒక మెంబర్షిప్ ఉంది. సిజేసి సర్టిఫికేట్స్ మీద సెంట్రల్ గవర్నమెంట్ సింబల్స్ ఉంటాయి, దానికి ఒక బార్కోడ్ కూడా ఉంటుంది. తదుపరి National Human Rights Commission Government of India, ఇది నేను పెట్టిన సంస్థ కాదు, ఇది రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసిన కాన్స్టిట్యూషన్ బాడీలో ఇచ్చారు. ఇప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి సుమారు వివిధ మంత్రిత్వ శాఖల నుండి ఎనభై సర్టిఫికెట్లను దేవుని కృపతో, అలాగే మార్టిన్ అయ్య గారు నేను కొన్ని విషయాలు మాదిరి తీసుకున్న విషయం మీద పొందడం జరిగింది. దేవునికి మహిమ. తర్వాత ఒక విషయం నాకు ఇచ్చిన విషయం మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. మొదటిగా చాలామంది ఈ ఈ వైలెన్స్ గురించి చెప్పే ముందు బీసీసీ సర్టిఫికెట్ అనేది చాలా ప్రామాణికంగా ఇక్కడ ప్రస్తావించారు. అయితే రెండు వేల ఓకే అప్పుడు చిన్న విషయం అయ్యారు, అది కూడా వచ్చింది కాబట్టి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అప్పటి బీజేపీ గవర్నమెంట్కి ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఏమిటంటే ఈ భారతదేశము ఆర్టికల్ వన్ ప్రకారం ఇండియా అన్నారు, అలాగే ఇది హిందూ దేశం కాదంటున్నారు. ఐక్యరాజ్య సమితి జెనీవాలో ఇది మాది సెక్యులర్ కంట్రీ అని మీరు ఒక అఫిడవిట్ ఫైల్ చేశారు రోహత్గి ముకుల్ రోహత్గి గారి ద్వారా. మరి ఇప్పుడు వచ్చేసి మా సర్టిఫికెట్లో మరి హిందూ మాల, హిందూ మాదిగ అని పెడుతున్నారు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కదా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీంకోర్టు కీలకంగా చెప్పింది, హిందూ అనేది ఒక మతం కాదు, జీవన విధానం, అది ఉండకూడదు సర్టిఫికెట్లు అని చేసిన విధానాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వారికి M H A, ministry of home affairs వారికి లెటర్ రాసినప్పుడు వారు స్పందించి రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడో తారీఖున హిందూ అనే పదాన్ని సర్టిఫికెట్లో తొలగించమని ఇచ్చింది. ఇది ఒక రెండు వేల పంతొమ్మిదిలో ఈ సర్టిఫికేట్ ఈ యొక్క లెటర్ని ఆల్ స్టేట్ గవర్నమెంట్స్ రాసింది. హిందూ అనే పదాన్ని అఫీషియల్ ట్రాన్సాక్షన్ నుండి తొలగించండి, తొలగించండి, తొలగించండి అంటూ హిందూ అనే పదానికి అర్థం కూడా వారి పద్ధతిలో అది ఒక అది ఇక్కడ స్త్రీలు కూడా చెప్పకూడదు, ఇది స్పష్టంగా ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. సో నా క్యాస్ట్ సర్టిఫికేట్ లో క్యాస్ట్ మాత్రమే ఉంటుంది, అది మతం అనేది ఉండదని కూడా మొదటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసుకోవాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ఎందుకంటే మతం మారదు, మతం మారితే కులం మారదని supreme court civil appeal number forty eight forty eight seventy four two thousand fifteen ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే నేను మతం మారచ్చు, మతం అనేది నా విశ్వాసం, కులం అనేది బై బర్త్తో వచ్చింది. అయినా ఈ కులాల్లో పుట్టించింది దేవుడే కదా. ఈ కులంలో పుట్టిన నన్ను మరొకను క్రైస్తవుడిగా రక్షణను బట్టి నువ్వు పరలోకం, క్యారెక్టర్ని బట్టి పరలోకం, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ని బట్టి నువ్వు పరలోకం అనే అయ్యకాడికైతే దేవుడు నన్ను ఈ క్యాస్ట్లో పుట్టించాల్సిన దేవుడే ఆ విషయంలో తీర్పులోకి రావాల్సి వచ్చింది. కాబట్టి క్యాస్ట్ వేరు, క్యారెక్టర్ వేరు, రిలీజన్ వేరు. ఈ మూడింటిని తీసుకొచ్చి ఎడబెడితే ఏమవుతుంది తెలిస్తే సర్టిఫికెట్స్ రాయటం వలన, ఇప్పుడు ఇందాక చెప్పారు నేను బీసీసీ అనగానే ఇప్పుడు నేను క్రైస్తవుడు అయిపోయానా? ప్రతి ఒక్కరు నా కుటుంబంలో మారు మనసు లేకుండా బాప్తిజం పొందకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ బీసీసీ తీసుకుంటే పరలోకం వస్తుందా? సో ఈ విషయాలు కూడా లీగల్ ఒక రాజ్యాంగంతో పాటు అలాగే కొన్ని చట్టపరమైన సుప్రీంకోర్టు తీర్పులతో ముడిపడి ఉంది. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, మనం అనుకున్నంత సింపుల్ కాదు. అయితే ఇక్కడ పెద్దలు ఉన్నారు, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న Christian minority finance corporation chairman గారు ఉన్నారు. ప్రస్తుతం స్వామిదాస్ అన్న మన టీడీపీ మైనార్టీ వింగ్ వింగ్ లో అధ్యక్షులుగా ఉన్నారు. నేను అన్న మీ ఇరువురికి చెప్తాను, గతంలో మీరేమో రెండు వేల నాలుగు తొమ్మిదిలో ఫస్ట్ రెండు వేల నాలుగు ఎలక్షన్లోకి వెళ్ళబోయే ముందు టీడీపీ ప్రభుత్వం ఒక రిజర్వేషన్ పాస్ చేసింది. ఏమిటంటే దళిత క్రిస్టియన్స్ ని వారిని క్రిస్టియన్లు ఎస్సీలుగా మారితే, ఎస్సీలు క్రిస్టియన్లుగా మారితే వాళ్ళకి అదే హోదా రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో పాస్ చేశారు దళిత. అది తర్వాత మన వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై ఈ సంవత్సరమే ఒక రిజర్వేషన్ పాస్ చేసింది. ఏమిటంటే గతంలో ఆ ఏదైతే రిజర్వేషన్ పాస్ చేశారో అసెంబ్లీలో, ఎస్సీలు మతం మారితే వాళ్ళకి ఎస్సీలుగానే రిజర్వేషన్ ఇవ్వాలని ఒక సెంట్రల్ గవర్నమెంట్కి వాళ్ళు ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం పంపారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మన చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం కీలక రోల్లో ఉన్నారు కాబట్టి ఏదైతే రెండు వేల పద్నాలుగులో, రెండు వేల నాలుగులో, అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభుత్వాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలు మతం మారితే వాళ్ళకి రిజర్వేషన్ పోదు, పోకూడదు, మేము వాళ్ళకి అదే రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. ఆ బిల్లుని కేంద్రం ఆమోదించే విధంగా మీ వంతుగా సహకరించాలని, దీనికి క్రైస్తవులందరూ కూడా ప్రార్థన చేయాలని కూడా నేను ప్రభు పేరట కోరుతున్నాను. అలాగే ఇక వైలెన్స్ పోతే ఒక చిన్న విషయం నేను చెబుతున్నా. మనమందరం ఇప్పుడున్న కాలంలో బైబిల్తో పాటు రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టు తీర్పులు ఎన్నో మన కొరకు వస్తున్నాయి. ఉదాహరణకి మీ చర్చెస్ ఉంటాయి, ప్రభుత్వ స్థలాల్లో ఉంటాయి ఎక్కువ శాతం. ఎలాంటి మన దగ్గర ఎవిడెన్స్ ఉండదు. మరి ఎవిడెన్స్ లేనప్పుడు అధికారులు వాళ్ళు కదలరు. కానీ మతోన్మాదులు వచ్చి నీ మీద ఫిర్యాదు పెడతారు, ఈ స్థలానికి పరిమి, ఈ స్థలం గవర్నమెంట్ స్థలం, ఇది వీళ్ళకి ఏం లేదని. మనం ఏం చేస్తామంటే వాళ్ళు నోటీసులు ఇచ్చి ఆ చర్చిని కొట్టేసేంత వరకు మౌనంగా ఉంటాం. కానీ చాలా మంది ప్రభుత్వ స్థలాన్ని కొని ఉంటారు. వాళ్ళు కనుక రెండు వేల పంతొమ్మిది జనవరిలోపు కొంటే Act eleven of two thousand nineteen ప్రకారం ఆ స్థలం వారికే చెల్లుతుంది అనే విషయాన్ని కూడా గమనించండి. గడిచిన ప్రభుత్వంలో జిఓఎంఎస్ నెంబర్లో ఎనిమిది వందల ఇరవై రెండు బార్ జిఓఎంఎస్ ఆర్టీ నెంబర్ ఎనిమిది వందల ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై రెండులో ఒక అద్భుతమైన జీవో తెచ్చారు. ఏమిటయ్యా అంటే పది సంవత్సరాలు ప్రభుత్వ స్థలాలు ఎవరైనా నివాసం ఉంటే, అలాగే ఇరవై సంవత్సరాలు ఎవరైనా వ్యవసాయ భూముల నివాసం ఉంటే ఆ స్థలం వారిదే అని జీవో కూడా ఇచ్చింది. రెండోది, ఇప్పుడు ఆ పర్మిషన్ విషయంలో కూడా చాలా మంది ఇబ్బందులు గురవుతున్నారు. మేము మనం ఏం చేస్తామంటే మనకెందుకులే, ఇప్పుడు చాలా మంది క్రైస్తవ నాయకులు వచ్చారు. నిజంగా మరి ఎంతమందిని సమకూడటం కూడా దేవుని కృప, వారి ప్రయాస. కానీ సమస్య వచ్చినప్పుడు గళాలు తక్కువ అవుతున్నాయి. సమస్య వచ్చినప్పుడు మాత్రం మనకెందుకులే, మా ఫెలోషిప్ కాదు, మా డెనామినేషన్ కాదు, అది కాదు, ఇది కాదు అంటున్నారు. కానీ ఇదే ఐక్యత కనుక రోడ్డు మీద రోడ్డు మీద అంటే I mean మీ వంతుగా మీరున్న ప్రదేశంలో ఒక పోలీస్ కంప్లైంట్, ఒక రెవెన్యూ అధికారి కంప్లైంట్ కనుక చేస్తే వారందరూ నోరు మూస్తారు. బైబిల్ని తిడుతున్నారు, ప్రభువుని తిడుతున్నారు, అందరిని తిడుతున్నారు. మనం బతికేది బైబిల్ మీద, ప్రభువు మీద, క్రైస్తవుని అడ్డం పెట్టుకొని. కానీ అదే ప్రభువుని తిట్టినా, అదే బైబిల్ తిట్టినా మాకు పట్టలేదులే ప్రార్థన చేద్దామని వెనక్కి వెళ్తున్నారు. కానీ అదే పర్సనల్ ఇష్యూస్కి వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తారు, కోర్టులకు వెళ్తున్నారు. ఇదంతా కూడా ఈ విషయంలో అవేర్నెస్ రావాలి. మొదట క్రైస్తవ సమాజంలో మనందరిలో కూడా రావాల్సిన అవేర్నెస్ ఏమిటంటే, ఇదిగో ఎక్కడ సమస్య జరిగినా మీ వంతుగా ప్రతి ఫెలోషిప్ మీ మండల పరిధిలో ఒక చిన్న అయితే అక్కడ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఐక్యత వస్తుంది, ఒక ఐక్యత వస్తుంది. కాకుండా మనం అలా కాకుండా ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి కొన్ని ఎన్నో అద్భుతంగా కొన్ని ఎజెండాలు, కొన్ని రిజర్వేషన్ పాస్ చేసాం. ఈ విషయాన్ని కూడా మనం పరిగణలో తీసుకొని ఈ విషయంలో కూడా మనం ఎలా ఉండాలంటే, ఇది వైలెన్స్ అనేది సైలెంట్గా జరిగేది కాదు. కానీ మనం సైలెంట్గా ప్రార్థన చేస్తాం, కానీ ఈ వైలెన్స్ చేసే వాళ్ళని వాడిని మనం వాడు చట్టపరిధులు వాడిని బుద్ధి చెప్పడానికి బయటికి రాం. ఈ విషయంలో కనుక మనం కరెక్ట్గా కనుక పని చేయగలిగితే ఈ వైలెన్స్ ఆటోమేటిక్గా ఆగిపోయింది. ఇప్పుడు దొరికినోడు దొరికినట్టు మేము చట్టపరిధులు మేము అటు కోర్టులో, అటు హైకోర్టు వదులుకొని high court, human rights, minorities commission, ఇకపోతే లోకాయుక్త, ఎన్ని రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కమిటీలు, కమిషన్ ఉండేవో వాటిని ఆశ్రయించాం. పోలీస్ అధికారులైనా, రెవెన్యూ అధికారులైనా చట్ట పరిధిలో తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు వేసాం. ఎన్నో సమస్యలు కూడా దేవుడు పరిష్కరించాడు. కాబట్టి ఈ వైలెన్స్ విషయంలో ప్రార్థన చేయటమే కాదు, మనం కూడా ముందుకు రావాలి. ఎలా రావాలి అంటే ఇది చట్టాలు తెలుసుకోవాలి. ఆ సుప్రీంకోర్టు, హైకోర్టు ఎన్నో ఉన్నాయి, కానీ ఇప్పుడు చెప్పడానికి నాకు సమయం లేదు. కాబట్టి మొదటిగా అయితే ఈ విషయాలు మనం అందరం ఆ దృష్టించి రాబో రోజుల్లో మేము అడుగుతున్న ఇప్పుడున్న ప్రస్తుతం మా మా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు స్వామిదాస్ అన్నని, అన్న ఇప్పుడు రిలీజియన్స్ కి మత స్వేచ్ఛకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, కానీ ఇప్పుడు క్రిస్టియన్ ప్రొటెక్షన్ యాక్ట్, చర్చెస్ కి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కనుక జీవో కనుక మీరు తేగలిగితే, ఒక క్రైస్తవులని అనుకుంటే హిందువులు, ముస్లింలు, ఆ క్రైస్తవులు గుడులకు ఒక ప్రొటెక్షన్ ఇచ్చే ఒక జీవో కనుక మీరు ప్రభుత్వం చెప్పి తేగలిగితే ఖచ్చితంగా గొప్ప మేలు జరిగిందని కూడా మాకు ఆశ్రయ మేము అనుకుంటున్నాం. మాకు కావాల్సింది ఈ ఫుడ్తో సంబంధం లేదు, మా ఆధ్యాత్మికమైన జీవితంలో, ఆధ్యాత్మికమైన ప్రపంచంలో మా మనోభావంతో కూడిపడిన ప్రాణనాథుడు యేసు ప్రభువును పూజించే స్థలం.